Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Right, previous క్లాస్లో మనం wanted and want, past, present, so statements ఒకసారి రీకాల్ చేసుకొని Questioning కూడా చూసుకున్నాం కదా. ఈరోజు క్లాస్లో okay, felt like V four, didn't feel like V four గుర్తుంది కదా. మనం స్టేట్మెంట్స్ నేర్చుకున్నప్పుడు నేర్చుకున్నాం felt like V four, didn't feel like V four అంటే ఒక పని చేయాలనిపించింది లేదా ఒక పని చేయాలనిపించలేదు. ఓకేనా? ఆ సబ్జెక్ట్ ఎవరైనా సబ్జెక్ట్ ఒక పని చేయాలనిపించింది. For example, I felt like eating biryani in the afternoon yesterday. నాకు నిన్న మధ్యాహ్నం బిర్యానీ తినాలనిపించింది, ఎక్కడో స్మెల్ వచ్చింది, నాకు అది తినాలనిపించింది. ఓకేనా? I felt like eating ice cream yesterday. నాకు నిన్న ఐస్ క్రీమ్ తినాలనిపించింది. Okay, I didn't feel like listening to the class yesterday. నాకు నిన్న క్లాస్ వినాలనిపించలేదు, నిన్న నాకు క్లాస్ వినాలనిపించలేదు. Okay, I didn't feel like talking to him yesterday. నిన్న అతనితో నాకు మాట్లాడాలనిపించలేదు. ఇలా అంటే ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు. అది నాకు కావచ్చు, మీకు కావచ్చు, వేరే వాళ్ళకి కావచ్చు. అంటే ఎవరైనా ఒక సబ్జెక్ట్ని తీసుకొని సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించింది, సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించలేదు అంటే మనం స్టేట్మెంట్స్లో ఏం యూజ్ చేసుకున్నాం? Felt like V four, negative didn't feel like V four. So this is the structure what we have already learned. Okay, మరి దానికి Questioning చూద్దాం ఈ క్లాస్లో. ఓకేనా? మరి క్వశ్చనింగ్కి వెళ్ళే ముందు తెలుసుగా మీరేం చేయాలో. Please like, share, subscribe our channel Fluenta Spoken English. గంట సింబల్ని గట్టిగా కొట్టండి, మీకు మన వీడియో అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్ వస్తుంది. ఓకే రైట్, మరి ఇంకెందుకు లేటు, Questioning స్ట్రక్చర్ చూసేద్దామా? ఫైన్. సో స్టేట్మెంట్ ఇది, felt like V four, didn't feel like V four. అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు. సరే, ఇది ఒక వరకు బాగానే ఉంది. మరి దీన్ని క్వశ్చన్ చేయాలంటే మనకు తెలుసు, Questioning అనేది హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది. మనం ప్రతి వీడియోలో రీకాల్ చేసుకుంటున్నాం, మళ్ళీ నేను అదే విషయం చెప్తున్నాను. హెల్పింగ్ వర్బ్స్ ఏంటో తెలుసు కదా, am is are, was were, will, shall, can, could, should, must, may, might. ఇవన్నీ హెల్పింగ్ వర్బ్స్. ఇవేమైనా వస్తే మీరు వాటితో Questioning స్టార్ట్ చేయొచ్చు. మరి ఈ యామ్ is are కానీ, వాజ్ వర్ కానీ, విల్ కానీ, షెల్ కానీ, కెన్ కానీ, కుడ్ కానీ, షుడ్ కానీ, మస్ట్ కానీ, మే కానీ, మైట్ కానీ ఇవేవీ లేకపోతే మరి ఎలా సార్, దేంతో స్టార్ట్ చేయాలంటే అది కూడా మనం చెప్పుకున్నాం. పాస్ట్లో అయితే డిడ్ అనే దాన్ని హెల్పింగ్ వర్బ్గా తీసుకుందాం, ప్రెజెంట్లో అయితే do, does అనే వాటిని హెల్పింగ్ వర్బ్గా తీసుకుందాం. మరి ఇక్కడ ఏమీ లేవు కాబట్టి, సో ఇది పాస్ట్ స్ట్రక్చర్ కాబట్టి డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ని తీసుకుందాం. So did subject feel like V four. Questioning structure ఏంటంటే did subject feel like V four, negative didn't subject feel like V four. ఓకేనా? Did subject feel like V four, negative ఏంటి? Didn't subject feel like V four. అంటే సబ్జెక్ట్కి చేయాలనిపించిందా లేదా సబ్జెక్ట్కి చేయాలనిపించలేదా? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే సబ్జెక్ట్, మీరే సబ్జెక్ట్. ఓకేనా? నేను నీ క్రికెట్ ఆడాలనిపించిందా Did you feel like V four playing? ఓకేనా? Did you feel like playing cricket yesterday? Did you feel like playing cricket yesterday? నిన్న అతనికి ఐస్ క్రీమ్ తినాలనిపించిందా? Did he feel like eating ice cream yesterday? Did he feel like eating ice cream yesterday? నిన్న నీకు క్లాస్ వినాలనిపించలేదా? అనిపించలేదా negative. Didn't you feel like listening to the class yesterday? Didn't you feel like listening to the class yesterday? ఓకేనా? నిన్న వాళ్ళకి కాలేజ్కి రావాలనిపించలేదా? Didn't they feel like coming to college yesterday? Didn't they feel like coming to college yesterday? వాళ్ళకి నిన్న కాలేజ్కి రావాలనిపించలేదా? ఓకేనా? నిన్న నీకు అతనితో మాట్లాడాలనిపించలేదా? నిన్న నీకు అతనితో మాట్లాడాలనిపించలేదా? Didn't you feel like didn't you feel like talking to him? Didn't you feel like talking to him? ఓకేనా? రాజుకి నిన్న తన ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలనిపించిందా? Did Raju feel like going for a movie with his friends yesterday? Did Raju feel like going to a movie with his friends yesterday? నిన్న రాజుకి వాళ్ళ ఫ్రెండ్స్తో మూవీకి వెళ్ళాలనిపించిందా? ఓకేనా? ఇలా అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించిందా, సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించలేదా? ఆ సబ్జెక్ట్ నేను అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు, అది statement. Felt like V four, didn't feel like V four. అదే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపించిందా, చేయాలనిపించలేదా? Did subject feel like V four positive, didn't subject feel like V four negative. Okay, so ఇది feel like V four, felt like V four questioning structure అండి. ఓకేనా? సో దీనికి ప్రెజెంట్ స్ట్రక్చర్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకే, ఈలోగా మరి మీరు ఏం చేయాలో తెలుసు కదా, keep practicing, take different different subjects and verbs, apply in the structure and practice both English and Telugu meaning too. రెండు ప్రాక్టీస్ చేస్తే కనుక ఈ స్ట్రక్చర్ మీకు గుర్తుండిపోతుంది. ఓకేనా? So by using all these structures, like for example మీరు అదే స్టేట్మెంట్ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకుంటే you can answer somebody or you can express your feeling to somebody. అదే Questioning స్ట్రక్చర్స్ అన్ని నేర్చుకుంటే మీరు ఏం అడగాలనుకుంటున్నారో ఎదుటి వాళ్ళని క్వశ్చన్ అడగచ్చు. సో ఇది ఈరోజు క్లాస్. ఓకేనా? సో ప్లీజ్ మొత్తం స్టెప్ బై స్టెప్ అన్నీ నేర్చుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తూ ఉంటే కనుక don't forget, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయొద్దు. Questioning అంటే మీరు Questioning నేర్చుకోవాలనుకుంటే Questioning సిరీస్ అంతా ఫస్ట్ నుంచి చూడండి. లేదు నేను స్టేట్మెంట్స్ కూడా కావాలనుకుంటే కనుక మనకి దీనికి ముందు సిరీస్లో మొత్తం స్టేట్మెంట్స్ అన్నీ చెప్పాం, అక్కడి నుంచి చూడండి. సో మొత్తం స్టెప్ బై స్టెప్ మీరు చూసుకొని ఫాలో అయ్యి ప్రాక్టీస్ చేయగలిగినట్లయితే కనుక so definitely you can speak English. ఇది విషయం. ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.